నమస్కారం, నా పేరు కట్టా రమేష్. నేను ఒక సీనియర్ డాన్సర్ అండ్ కోరియోగ్రాఫర్ని, అలాగే స్టేట్ పీసీ లీడర్ని, అలాగే సీనియర్ సివిల్ అడ్వకేట్ కరీంనగర్ అండి. ఈరోజు స్వాతంత్ర దినోత్సవం జరుపుకుంటున్నాము. ఎందరో మహానుభావులు బ్రిటిష్ వారి నుంచి, బానిసత్వం నుంచి మనల్ని విముక్తి సాధించడానికి కొరకై వారి ఆత్మ బలిదానంతో పాటు ఎన్నో పోరాటాలు చేశారు. అప్పుడు అలనాటి ప్రజలు ఉమ్మడిగా ఆ బ్రిటిష్ ప్రభుత్వాన్ని ఎదుర్కొని ఉమ్మడిగా ఎన్నో బలిదానాలు చేసినప్పటికీ ఎన్నో రకాల అవమానాలు, అణచివేతలను ఎదుర్కొని మనకు స్వాతంత్రం ప్రసాదించారు. సో ఈ రోజు మనం అనుభవిస్తున్న స్వాతంత్రం అనేది కూడా వారి పుణ్యఫలమే. కాబట్టి అలాంటి త్యాగదనులను మనం మనస్ఫూర్తిగా స్మరిస్తూ, వారికి జేజేలు చెప్తూ, నేటి భవిష్యత్ తరాల కొరకు మనం ఇలాంటి స్వాతంత్రాన్ని మరియు భవిష్యత్తులో భారతదేశాన్ని ప్రపంచంలో అగ్రగామిగా తీర్చిదిద్దడానికి కొరకు మనవంతుగా కృషి చేయాలని చెప్పి సంకల్పిస్తూ, నేటి యువత రేపటి భవిష్యత్తు కాబట్టి, నేటి బాలలు కూడా రేపటి భవిష్యత్ తరం కాబట్టి వారందరూ కూడా ఈ స్ఫూర్తిని కొనసాగించాలని చెప్పి ఇలాంటి జాతీయ పండుగలను చాలా ఉత్సాహంగా మనస్ఫూర్తిగా చేసుకున్నటువంటి దేశ ప్రజలందరూ కూడా అభినందనలు, శుభాకాంక్షలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటాం. Thank you very much.
Bharat మాతా కీ
జై!